జమ్మికుంట పట్టణంలో ఎఫ్సిఐ సమీపంలో గల బేతెస్ద ప్రార్థనా మందిరంలో న్యూ ఇయర్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. నూతన సంవత్సర వేడుకలను పురస్కరించుకుని ఎఫ్సిఐ సమీపంలో గల చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించడంతో పాటు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం పాస్టర్ అశోక్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ప్రతి ఒక్కరూ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. క్రైస్తవులే కాకుండా ఇతరులను కూడా గౌరవించుకుంటూ సమాజం ముందుకు సాగాలని ప్రార్థనలు నిర్వహించినట్లుగా పాస్టర్ అశోక్ పేర్కొన్నారు.
అది ఎమ్మెల్యేలు కొడితే కొడతాం, రాజకీయ నాయకులు కొడితే కొడతాం. వస్తూ ఉండగా చప్పట్లు కొట్టాలి. నువ్వు కొట్టడం కాదు, మా హృదయానికి గమనిస్తున్నారు. వారేమి తప్పు చేయలేదు, కానీ వారి సంవత్సరం నేను మర్చిపోతానని మళ్ళీ గుర్తు చేసింది.
నీ ప్రేమ దినముల నీ కార్యములు నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూడను, నీలో ఉత్సహించుచు ఎన్నో జరుగుతున్నను. నూతన నీ కార్యములు నా ఎడల.
అందరు గట్టిగా చప్పట్లు కొడుతూ పాడు.
అలాగే నిలిచండి, ఒక పాట పాడుతున్నాం. యెహోవా కృప మన ఎడల హెచ్చుగా ఉన్నది. ఆయన
శాశ్వతమైనది నీ ప్రేమ.
25 2025లో దేవుడు మన ఉంచి మరొక సంవత్సరాన్ని దేవుడు మనకిచ్చాడు. ప్రపంచం మొత్తంలో దేవుని మందిరంలో గడిపే ఏకైక జనాంగం ఎవరైనా ఉన్నారంటే క్రైస్తవులే. హల్లెలూయా. చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే మనం రాత్రి 1 గంట వరకు చర్చిలో ఉన్నాం. చాలామంది ప్రజలు తాగుతూ తిరుగుతూ రోడ్ల మీద విచ్చలవిడిగా జీవిస్తున్నారు. కానీ దేవుడు మనకిచ్చిన ఆధిక్యత ఏంటంటే క్రైస్తవులుగా దేవుని మందిరావరణంలో గడిపే భాగ్యాన్ని మనకు దేవుడు అనుగ్రహించాడు. అట్లాగే క్రొత్త సంవత్సరంలోకి మనం ఎలాగైతే అడుగుపెట్టామో అలాగే క్రొత్త జీవితంలోనికి ఒక గొంగళి పురుగు, ఒక బొంత పురుగు ఒక సీతాకోక చిలుకలాగా ఎలాగా మారి ఒక నూతన జీవితాన్ని ప్రారంభిస్తుందో, అలాగే పాత సంవత్సరంలో నుండి కొత్త సంవత్సరంలోకి మార్చబడ్డాం. కానీ మన బ్రతుకులు ఇంకా పాత స్థితిలో ఉంటే ఈ క్రొత్త సంవత్సరం యొక్క ప్రయోజనం ఉండదు. కాబట్టి మనందరం కూడా ఈ నూతన సంవత్సరంలోనికి ప్రవేశించి ఈ నూతన ఆశీర్వాదాలు, దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ప్రతి నూతన ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకొని దేవుని కొరకు నమ్మకంగా క్రైస్తవులే కాదు, ప్రతి ఒక్కరూ మన చుట్టూ ఉన్నటువంటి సమాజానికి కూడా మనందరం మేలుకరంగా ఉంటూ, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంటూ ఈ నూతన సంవత్సరం అంతా కూడా సంతోషంగా గడపాలని మీ అందరినీ కోరుకుంటూ.